శ్రావస్తి నగరాన్ని ఫ్రసేనజిత్తు పరిపాలించే కాలంలో దూరదేశం నుండి ఒక బ్రాహ్మణుడు ఆ నగరానికి వచ్చాడు. ఒంటరి వాడు ఎవరూ లేరు. అదృష్టవశాన ఆ నగరంలో గొప్ప వైశ్య కుటుంబం అతన్ని ఆదరించి బాగా సంభావనలు సమకూర్చింది. అయితే ఒంటరివాడు కదా, అందుకే అలా దొరికిన సొమ్మును బంగారంగా మార్చి వెయ్యి దీనారాలు పోగు చేసి దాన్ని భద్రపరచాలని అడవిలో ఒక చోట పాతిపెట్టాడు. ప్రతిరోజు అడవికి పోయి ధనాన్ని ఎవరు తవ్వుకుపోలేదు కదా అని చూసుకుని తిరిగి ఇంటికి వస్తుండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అడవికి వెళ్లిన బ్రాహ్మణునికి ఆయన పాతిపెట్టిన చోట బంగారం లేదు. దాన్ని అంతకు ముందే ఎవరో తవ్వి తీసుకుపోయారు. ఈ సంగతి గ్రహించగానే బ్రాహ్మణుడికి మతిపోయినట్టయింది. గుండెలవిసిపోయేలా ఏడుస్తూ నగరం కనిపించిన వారికల్లా తనకు కలిగిన ఆపద చెప్పుకున్నాడు. అతన్ని ఎవరూ ఓదార్చలేకపోయారు. డబ్బే పోయాక నేను మాత్రం ఎందుకు అని నదిలో దూకుపోయాడు. అప్పుడు నదిలో స్నానం చేసి తిరిగి వస్తున్న ప్రసేనజిత్తు మహారాజు ఆ బ్రాహ్మణ్ణి చూసి, ఎందుకయ్యా ఆత్మహత్య చేసుకుంటావు? నేను దొంగతనం జరిగితే విచారించడానికి లేనా? నీ సొత్తు కాజేసినవన్నీ నేను పట్టుకుంటాను, లేదా నీ సొమ్ము నా ఖజానా నుండి ఇప్పిస్తాను. నువ్వు ఈ డబ్బు పాతిపెట్టిన స్థలానికి గుర్తులేమైనా ఉన్నాయా అని అడిగాడు ప్రసేనజిత్తు. మహాప్రభు, నేను నా ధనం పాతిపెట్టిన చోట నాగబల అనే పనికిమాలిన మొక్కోటి ఉండేది. ఇప్పుడు అది కూడా పోయింది అన్నాడు బ్రాహ్మణుడు. నాగబల అంటే అడవి బీర మొక్క ఎలా గుర్తవుతుంది? అడవిలో అలాంటి మొక్కలు ఎన్నో ఉంటాయి కదా అన్నాడు రాజు. లేదు మహాప్రభు, ఆ ప్రాంతంలో దొక్కట అలాంటి మొక్క అని బ్రాహ్మణుడు జవాబు చెప్పాడు. అయితే నువ్వు ఇక్కడ సొమ్ము దాచిన సంగతి ఎవరికైనా తెలుసా అని అడిగాడు. లేదు ప్రభు, ఆ రహస్యం నాకు తప్ప ఎవ్వరికీ తెలియదు అన్నాడు. రాజు బ్రాహ్మణ్ణి పంపేసి తన భవనానికి వచ్చి దొంగతనం గురించి చాలా తీవ్రంగా ఆలోచించాడు. దొంగను పట్టుకుని ఉపాయం స్ఫురించగానే ఆయన తన మంత్రిని పిలిపించి, మంత్రి, నాకు ఆరోగ్యం సరిగ్గా లేదు, నగరంలో ఉండే వైద్యులన్నీ పిలిపించండి అన్నాడు. ఒక్కొక్క వైద్యుని తాను ఉన్న చోటుకు రప్పించి, నువ్వు నిన్న ఈరోజు ఏ ఏ రోగాలకు చికిత్స చేశారు, ఔషధాలకు ఏ ఏ మూలికలు వాడారు అన్న విషయాలను అడిగి వారిని పంపించేశాడు. రాజు ప్రక్కనే ఉన్న మంత్రికి ఇది ఏమీ అర్థమవడం లేదు. ఒక్కొక్క వైద్యుడు లోపలికి వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. చివరకు మాతృదత్తుడు అనే వైద్యుడు నాగబల రసంతో ఔషధం తయారు చేసి ఒక వైశ్యశిఖామణికి ఇచ్చానని చెప్పాడు. వెంటనే ఆసక్తి రాజుతో, అలాగా, నాగబల చాలా అరుదైన ఔషధని విన్నాను, అది నీకెక్కడ దొరికింది అని వైద్యుడిని అడిగాడు. నిజమే మహారాజా, నా సేవకుడు అడవి అంతా ఒక రోజుల్లో కష్టపడి వెతికి దాన్ని సంపాదించి తెచ్చాడు అన్నాడు వైద్యుడు. సరే, నువ్వు వెళ్ళి ఆ సేవకుని వెంటనే ఒకసారి నా వద్దకు పంపించు అన్నాడు రాజు. సేవకుడు రాగానే రాజు, ఒరే, నిన్న నువ్వు అడవిబీర మొక్కను తవ్వినప్పుడు దాని కింద దొరికిన వెయ్యి దీనారాలు ఏం చేశావు అని రాజు అని అడిగాడు. సేవకుడు తెల్లబోయి, మా ఇంటి దాచాను మహారాజా అన్నాడు భయంగా. వెళ్ళి వెంటనే తీసుకునిరా అన్నాడు రాజు. చిత్తం మహారాజా, అలాగే ఇస్తాను అని సేవకుడు రాజుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇదంతా ఎంతో చిత్రంగా గమనిస్తున్న మంత్రికి రాజు ఏ విధంగా బంగారాన్ని ఎత్తుకుపోయిన వాడిని గుర్తించాడో అస్సలు అర్థం కాలేదు. ఆయన రాజుని అడిగి రహస్యం తెలుసుకుందామనుకుని, మహారాజా, మీరు ఈ దొంగతనాన్ని ఇంత సులువుగా ఎలా పట్టగలిగారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు. రాజు నవ్వి ఇలా చెప్పాడు, దొంగతనం గురించిన బ్రాహ్మణుడు చెప్పిందంతా నిజమనే నమ్మకంతోటే నేను దొంగను పట్టడానికి పూనుకున్నాను. నగరంలో ఎన్ని లక్షల మందిలో ఒక్కడే ఈ దొంగతనం చేసి ఉండాలి కదా. అక్కడ తాను ధనం దాచిన మాట ఎవరికీ తెలియదని బ్రాహ్మణుడు అన్నాడు. ఆ స్థలంలో ధనం ఉన్నదని తెలియకుండానే అక్కడ తవ్వవలసిన అవసరం ఎవరికి కలుగుతుంది? అడవి బీర మొక్కతో ఏదో అవసరమైన పని ఉన్నవాడికే కదా. ఆ చుట్టుప్రక్కల ఎక్కడ అడవి బీర మొక్క లేదని బంగారం పోగొట్టుకున్న బ్రాహ్మణుడు స్పష్టంగా చెప్పాడు. అది నిజానికి అరుదైన మొక్కేనట. నేను బ్రాహ్మణుడు చెప్పిన మాట నమ్మాను. ధనం తీసుకున్నవాడు మొక్క కోసమే తవ్వాడనడానికి మరొక ఆధారం ఏమిటంటే ధనంతో పాటు మొక్క కూడా పోయింది. కేవలం ధనం కోసమే తవ్వినవాడైతే మొక్క అక్కడే వదిలిపోయేవాడు. ఇప్పుడు అడవి బీర మొక్కతో ఎవరికి పని ఉంటుంది? వైద్యుడికి. అందుకనే వైద్యులందరినీ పిలిపించాను. అడవి బీర మొక్కను ఉపయోగించిన వైద్యుడు దొరకగానే దొంగ కూడా దొరికాడు. ఇందులో అర్థం కానిదేమిటి మంత్రి? రాజు చెప్పింది విని రాజుకు గల పరిశోధనా శక్తిని మంత్రి ఎంతో మెచ్చుకున్నాడు. Really you are great detective అని మనసులోనే ప్రసేనజిత్తుకు అభినందనలు సమర్పించుకున్నాడు మహామంత్రి. ఈ డిటెక్టివ్ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.